కొడంగల్ కాన్స్టిట్యున్సీలో CADA ఆధ్వర్యంలో కమాండ్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో భాగంగా ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ కంప్లీట్గా రోడ్ల విస్తరణ కానివ్వండి, అదేవిధంగా వాగులు ఉన్న ప్రాంతాలలో బ్రిడ్జిలు కానివ్వండి, ఇలాంటి పనులను చాలా ముమ్మరం చేసింది. కాబట్టి మరి మీది వచ్చేసి కేవలం రోడ్డుకు సంబంధించిన వరకు మీది. మరి ఈ రోడ్డు ఇప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్ రోడ్డు స్టార్ట్ చేస్తున్నారు, ఈ రోడ్డు విస్తరణ గురించి, అదేవిధంగా ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్ రోడ్డు వేస్తున్నారు, ఇప్పుడు ఎలాంటి దశలో పనుల విషయాన్ని మా T9తో పంచుకోండి.
యాక్చువల్గా ఇది వచ్చేసి మనకి బండగొండ అంటే ఇక్కడ 14 by 500 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఎండింగ్ చైన్ వచ్చేసి మనకి 28 by 500. మనకి ప్రజెంట్ ఈ 14 కిలోమీటర్స్లో అప్రాక్సిమేట్గా మనం ఒక 10 కిలోమీటర్స్ రన్నింగ్లో ఉంది వర్క్. ఆ 10 కిలోమీటర్స్లోనే మనకి ఇంచుమించు ఒక 10 కిలోమీటర్ 5 కిలోమీటర్స్ వచ్చేసి సబ్గ్రేడ్ అంటే ఎర్త్ వర్క్ కంప్లీట్ చేసుకున్నాము.
ఓకే.
నెక్స్ట్ అదేవిధంగా అగ్రిగేట్ GSB కూడా స్టార్ట్ చేసి ఒక 4 కిలోమీటర్స్ కంప్లీట్ అయింది.
ఓకే. ఓకే.
ఇక్కడ లోకల్లో కూడా ఇష్యూస్ ఏం మనకి పెద్దగా లేదు.
ఓకే.
అగ్రికల్చర్ ల్యాండ్ వాళ్ళు కూడా మనకి కొంచెం మంచిగా కోఆపరేట్ చేస్తున్నారు.
ఓకే.
ఇబ్బంది అయితే ఏమి ఇక్కడ లేదు.
అంటే ఇప్పుడు ఓవరాల్గా మనకు సమ్మర్ వచ్చేసి ఇంకా 1 మంత్ మనకు టైం ఉంది, ఓన్లీ 1 మంత్ మాత్రం టైం ఉంది. కాబట్టి ఇప్పుడు సమ్మర్ పూర్తయ్యే నాటికి ఈ రోడ్డు పనులు కంప్లీట్ అవుతాయని అనుకోవచ్చా?
సమ్మర్ కంప్లీట్ అయ్యే వరకు కంప్లీట్ కాదు. కాకపోతే ఏంటంటే మనకి earth work maximum earth work ఎంత అయితే ఉందో అంతవరకు కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ ఫర్దర్గా అగ్రిగేట్ వర్క్ స్టార్ట్ చేసుకోవడానికి ఇబ్బంది ఉండదు మనకి.
ఓకే. ఓకే.
ఎర్త్ వర్క్కి ఇబ్బంది కాబట్టి, ఎందుకంటే రైనీ సీజన్లో ఎర్త్ వర్క్కి ఇబ్బంది కాబట్టి అలాగే ప్లాన్ చేసుకొని మనం ఎర్త్ వర్క్ ఫస్ట్ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ అగ్రిగేట్కి వెళ్తే నెక్స్ట్ మనకి 2 లేయర్స్ లాగా ఉంటుంది ఇది.
ఓకే. ఓకే.
ఫస్ట్ లేయర్ మనం వేసుకుంటున్నాము.
Okay.
Next further layer rainy season అయినా కానీ మనకి వర్క్ రన్నింగ్ ఇబ్బంది కాకుండా ఉంటుంది.
ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఓవరాల్గా ఎన్ని కిలోమీటర్ డిస్టెన్స్లో నడుస్తుంది వరకు? ఇప్పుడు ఎన్ని కిలోమీటర్ల రోడ్డు విస్తరణ పనులు జరుగుతుంది?
మనకి 10 కిలోమీటర్స్ ఉంది ప్రజెంట్.
10 కిలోమీటర్స్. ఇప్పుడు ఈ 10 కిలోమీటర్స్ వరకు ఉందా? తర్వాత నెక్స్ట్ నుంచి మళ్ళీ నెక్స్ట్ అటు నారాయణపేట రోడ్లో వెళ్తారా?
నెక్స్ట్ వెళ్తాం, అటు కూడా వెళ్తాం.
ఓకే. ఓకే. అంటే ఓన్లీ ఇప్పుడు 10 కిలోమీటర్స్ రోడ్డు విస్తరణ పనులు మాత్రం.
అంటే 10 కిలోమీటర్స్ ప్రజెంట్ రన్నింగ్లో ఉంది. ఫర్దర్ ఇంకొక 4 కిలోమీటర్స్ మనకి గుండుమల సైడ్ ఉంది ఇంకా.
ఓకే. అంటే ఇప్పుడు ఓవరాల్గా నారాయణపేట టు గుండుమాల్ ఈ రోడ్డు విస్తరణ పనులు.
అవును, పనులు.
ఓకే. నెక్స్ట్ మరి ఇప్పుడు ఈ కొడంగల్ కాన్స్టిట్యున్సీలో ఈ నారాయణపేట గుండుమాల్ కాకుండా ఈ వర్క్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా మళ్ళీ ఎక్కడ మీకు రోడ్డు విస్తరణ పనులు?
నెక్స్ట్ ఆల్రెడీ మనం మద్దూరు టు లింగాల చేరు రోడ్ ఉంది కదా, అది ఆల్మోస్ట్ మనకి 90%, 80% కంప్లీట్ అయింది.
ఓకే. Okay.
Remaining CC road works మాత్రమే ఉన్నాయి.
ఓకే.
అవి కూడా మనం ప్రోగ్రెస్లో తీసుకుంటున్నాం ప్రజెంట్.
ఓవరాల్గా ఈ ఎస్టిమేషన్ ఎంత అనుకోవాలి మనం?
ఇది వచ్చేసి 38 క్రోర్స్ దాకా ఉంది.
38.
కొంచెం కొంచెం అటు ఇటుగా మారొచ్చు కూడా, వర్కింగ్ ఎస్టిమేట్లో అలాగే మారొచ్చు.
ఓకే, ఇప్పుడు ఈ రోడ్డు విస్తరణలో భాగంగా ఇప్పుడు ఈ రోడ్డు పక్కన రైతులతో కానివ్వండి, అదేవిధంగా ఈ ల్యాండ్ సంబంధించిన పంటల విషయంలో కానీ మీకు అలిగేషన్స్ ఏమైనా వస్తున్నాయా?
అలిగేషన్స్ అంటే ఏముండవు, చిన్న చిన్నవి ఉంటాయి. అది ఏంటంటే డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరించి వాళ్ళతో కోయిన్సైడ్ అయ్యి మాట్లాడి ప్రాబ్లం లేకుండా ముందుకెళ్తుంది.
సో ఇదండి ఈరోజు నారాయణపేట జిల్లా కొడంగల్ కాన్స్టిట్యున్సీలో CADA ఆధ్వర్యంలో కమాండ్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో భాగంగా ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ డెవలప్మెంట్ స్ట్రక్చర్లో భాగంగా రోడ్ల విస్తరణ కానివ్వండి, అదేవిధంగా ఈ బ్రిడ్జి పనులు కానీ చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నట్టుగా మనం చూసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడున్న స్థానిక లీడర్లు కానివ్వండి, అదేవిధంగా రైతులు కానివ్వండి, ఈ రోడ్ల పక్కన ఉన్నటువంటి మన ఈ పంట పొలాల సంబంధించిన రైతులు కానివ్వండి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్న దృశ్యం. ఎందుకంటే గతంలో ఈ రోడ్ల విస్తరణ పనులు కానివ్వండి, అదేవిధంగా ఈ వాగులున్న ప్రాంతాలలో బ్రిడ్జిల పనులు కానివ్వండి ఎక్కడ మంజూరు కానటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎన్నిసార్లు గవర్నమెంట్కు వినతి పత్రాలు ఇచ్చినా కూడా స్పందించినటువంటి సందర్భాలు అని చెప్పేసి ఇక్కడ స్థానిక లీడర్లు చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ యొక్క రోడ్ల విస్తరణ, ఈ రోడ్ల విస్తరణ వచ్చేసి కంప్లీట్గా ఇప్పుడు రాబోయే తరాలకు అదేవిధంగా ప్రజలకు అనుకూలమైన రవాణా సౌకర్యాలు కూడా అనుకూలంగా ఉండడానికి అని చెప్పేసి దాని విషయంలో చాలా ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ వర్షాకాలం మూమెంట్లో ఈ వాగుల ప్రాంతాలలో బ్రిడ్జిలు లేకుండా ఉంటే పెద్ద మొత్తంలో వర్షాలు పడి వాగులు వచ్చినప్పుడు రాకపోకల విషయంలో చాలా ఇబ్బందులు ఎదురయ్యే సమస్యలు గతంలో చాలా చూసినాం. కాబట్టి అలాంటి సమస్యలకు చెక్ పెట్టే దాంట్లో భాగంగానే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ బ్రిడ్జిలు మంజూరు చేయడం, అదేవిధంగా ఈ రోడ్ల విస్తరణ పనులు చేపట్టడం చాలా సంతోషదాయకమైనటువంటి సందర్భం అంటూ స్థానిక లీడర్లు అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజలు చెప్పుకోవడం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ రోడ్ల పనుల భాగంగా ఇప్పుడు సుమారుగా నారాయణపేట టు గుండుమాల్ ఇప్పుడు ఈ రోడ్డు శాంక్షన్ భాగంగా, రోడ్డు విస్తరణలో భాగంగా 38 క్రోర్స్, సుమారు 38 క్రోర్స్ మంజూరు అయినట్టు ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్ కూడా మనకు సమాచారం ఇచ్చారు. అంటే ఇప్పుడు ప్రజెంట్ గా 10 కిలోమీటర్స్ విస్తీర్ణంలో రోడ్డు వర్క్ స్టార్ట్ అయినట్టు చెప్తున్నారు. ఇది వచ్చేసి కంప్లీట్ గా వర్షాకాలం కంప్లీట్ అయినాటికి వాళ్ళు కొంత వర్క్ కంప్లీట్ చేసి వర్షాకాలంలో మళ్ళీ మేము వేరే పనులు చేసుకోవడానికి అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో ఇప్పుడు వర్షాలు పడకపోతే క్లియర్ వాళ్ళు కొంత ఆటంకం లేకుండా పనులు చేసుకుంటున్న సందర్భం ఇక్కడ కనపడుతుంది. కాబట్టి ఇలాంటి విషయంలోని ఇక్కడ స్థానిక ప్రజలు అదేవిధంగా నాయకులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్న సందర్భం. కాబట్టి ఇలాంటి డెవలప్మెంట్ స్ట్రక్చర్లో భాగంగా డెవలప్మెంట్ కార్యక్రమం ఇంకా మెండుగా జరగాలని చెప్పేసి కోరుకుంటూ T9 న్యూస్తో బాలరాజ్, నారాయణపేట్, ఓటు స్టూడియో.